భారతీయ సంస్కృతికి ప్రతీక యోగా. భారతీయ సాంస్కృతిక వారసత్వ సంపద యోగా. అంతర్జాతీయ యోగా దినోత్సవం దగ్గరకొచ్చేసింది. అసలు ఈ యోగాకు భారతీయ సంస్కృతికి ఉన్న సంబంధం ఏమిటి? అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏ ప్రాతిపదికతో నిర్వహిస్తున్నారు? జూన్ ఇరవై ఒకటినే అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎందుకు ఎంచుకున్నారు? వివరాల్లోకి వెళితే ఎన్నో ఆసక్తికర విషయాలు వెల్లడవుతాయి.
యుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది ఈ యోగా. యోగా అంటే కలయిక, ఐక్యం చేసేది యోగా. యోగా అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభ్యాసాల కలయిక. ఇది మనస్సు, శరీరం, శ్వాసను సమతుల్యం చేయడం ద్వారా ఒకరితో ఒకరు అనుసంధానం చేసుకోవడానికి సహాయపడుతోంది. ఈ యోగా ఆధ్యాత్మిక సాధనలో ఒక భాగం.
योगा सिर्फ शरीर का स्वास्थ्य नहीं, योगा जीवन जीने का तरीका है। योगा योग शब्द से आता है और योग अर्थात कनेक्शन, संबंध। अगर हम अपने आप को देखें, हमारा किस किस के साथ योग है, कनेक्शन है। मैं आत्मा जब एक थॉट क्रिएट करती हूँ तो उसका कनेक्शन किस किस के साथ बनता है। मेरी हर थॉट सबसे पहले मेरे ऊपर असर करती है, अर्थात मेरी feelings. So how I think is directly connected to how I am going to feel.
మోక్ష సాధనలో భాగమైన ధ్యానం, అంతర్దృష్టి, పరమానంద ప్రాప్తి లాంటి సాధనలకు పునాది. దీనిని సాధన చేసేవాళ్లు యోగులు. యుజ్యతే ఏతదితే యోగ అనేది యోగాకు సంబంధించిన ఒక సంస్కృత సూత్రం. దీని అర్థం ఏకీకరణ ద్వారా సాధించేది యోగా అని. యుజ్యతే అనేన ఇతి యోగ అనే మరో సూత్రం కూడా ఉంది. అంటే చేరినదే యోగం అని అర్థం. మొత్తం చూస్తే యోగా అంటే కలయిక, చేరిక ద్వారా కలిగే స్థితి. భారతీయ సాంప్రదాయంలో యోగా స్పష్టంగా కళ్ల ముందు సాక్షాత్కరిస్తోంది. ఈశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు పద్మాసనంలో ధ్యాన యోగంలో ఉన్నట్లు పురాణాలలో స్పష్టంగా ఉంది. ఆదియోగిని శివుని అవతారంగా భావిస్తారు. ఆదియోగి అంటే యోగా యొక్క మొదటి గురువు, యోగానికి మూలం అని. ఇక లక్ష్మీదేవి సంగతి మనకు తెలిసిందే. ఆ దేవి ఎప్పుడూ పద్మాసినిగానే దర్శనమిస్తోంది. శ్రీ మహావిష్ణువు నిద్ర యోగ నిద్రగా వర్ణించబడింది. తాపసులంతా పద్మాసనంలోనే తపస్సును ఆచరించినట్లుగా పురాణ వర్ణనలు ఉన్నాయి. భారతీయ తత్వశాస్త్రంలోని ఆరు దర్శనాలలో యోగా యోగ దర్శనం ఒకటి. ఈ యోగ దర్శనానికి ప్రామాణికంగా చెప్పబడే పతాంజలి యోగ సూత్రాల ప్రకారం యోగం అంటే చిత్తవృత్తి నిరోధం. స్థిరంగా ఉండి సుఖాన్నిచ్చేది ఆసనం. అభ్యాస వైరాగ్యాల వల్ల చిత్తవృత్తులను నిరోధించడం సాధ్యమవుతుంది. భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయానికి యోగము అనే పేరు ఉంది. ఇక్కడ యోగం అనే పదం జ్ఞానబోధగా విస్తృత రూపం దాల్చింది. యోగాకు ఇంత ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. అందుకే భారతీయ సంస్కృతంలో ఒక భాగమైంది. ఇక అంతర్జాతీయ యోగా దినోత్సవం విషయానికి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితిలో జూన్ ఇరవై ఒకటిన వార్షిక యోగా దినోత్సవాన్ని ప్రతిపాదించారు.
योग केवल व्यायाम भर न होकर अपने आप से तथा विश्व व प्रकृति के साथ तादात्म्य को प्राप्त करने का माध्यम है। यह हमारी जीवन शैली में परिवर्तन लाकर तथा हम में जागरूकता उत्पन्न करके जलवायु परिवर्तन से लड़ने में सहायक हो सकता है। आइए हम एक अंतर्राष्ट्रीय योग दिवस को आरंभ करने की दिशा में कार्य करें।
నూట డెబ్బై ఏడు దేశాలు మన ప్రధాని ప్రతిపాదనకు మద్దతు తెలిపాయి. సంపూర్ణ ఆరోగ్యానికి యోగా సాధనే చక్కటి మార్గం అని అన్ని దేశాలు విశ్వసించాయి. అదే ఏడాది డిసెంబర్ పదకొండున అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణకు ఐక్యరాజ్య సమితిలో ఆమోదం లభించింది. ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించాలని ఐరాస ఏకగ్రీవంగా ఆమోదించింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటినే ఎందుకు అనే దానికి కూడా ప్రాతిపదిక ఉంది. భారత ప్రభుత్వం అన్ని విధాలా చర్చించిన తర్వాతనే ఈ తేదీని ప్రతిపాదించింది. ఉత్తరార్ధగోళంలో అతి పొడవైన రోజు జూన్ ఇరవై ఒకటి. భూ మధ్యరేఖకు ఉత్తరాన ఉన్న భూభాగమే ఉత్తరార్ధగోళం. ఉత్తరార్ధగోళంలో భూమి అరవై పాయింట్ ఏడు శాతం నీటితో నిండి ఉంటుంది. భూమిపై ఉన్న మొత్తం నేలలో అరవై ఏడు పాయింట్ మూడు శాతం ఉత్తరార్ధగోళంలో ఉంది. భూమిపై ఉన్న ఇప్పుడున్న గణాంకాల ప్రకారం మొత్తం ఏడు వందల ముప్పై కోట్ల మొత్తం జనాభాలో ఆరు వందల యాభై ఏడు కోట్ల మంది ఉత్తరార్ధగోళంలోనే ఉన్నారు. ప్రపంచం మొత్తం మీద ఎక్కువ ప్రాంతం, ఎక్కువ ప్రజానీకం, ఎక్కువ సమయం ఉన్న జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రతిపాదించింది భారత ప్రభుత్వం. ఇంతటి భారీ అధ్యయనాన్ని గమనించిన ప్రపంచ దేశాలు భారతదేశ దీర్ఘదృష్టిని చూసి ఆశ్చర్యం, ఆనందం వ్యక్తం చేస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఏకగ్రీవంగా ఆమోదించాయి.
శ్రీవారి భక్తులకు తీతిదే శుభవార్త అందించింది. తిరుపతి నుంచి తిరుమలకు ఉచితంగా ప్రయాణించేందుకు ఆర్టీసీ సహకారంతో అదనపు బస్సు సేవలను ప్రారంభించింది. పద్మావతి సర్కిల్ వద్ద ఈ సేవలను ఆలయ అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి ప్రారంభించారు. తితిదే ద్వారా ఇప్పటికే పన్నెండు ఉచిత బస్సులు నడుస్తున్నాయి. తాజాగా ఇరవై బస్సులు అందుబాటులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఐదు నిమిషాల వ్యవధిలో భక్తులకు ఉచిత బస్సులు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రైవేటు ట్యాక్సీల యజమానుల ఆగడాలకు కళ్లెం పడ్డమే కాకుండా సప్తగిరులపై వాయు కాలుష్యం తగ్గుముఖం పడుతుందన్నారు అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి.
ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఒక ఇరవై బస్సుల్ని వాళ్ళ ఏపీఎస్ఆర్టీసీ ఎలక్ట్రానిక్ వెహికల్ బస్సెస్ని తిరుమల తిరుపతిలో రెగ్యులర్గా రన్ చేసే వెహికల్ని తిరుమల లోపల కూడా రన్ చేయడానికి డిసైడ్ అయ్యారు. సో ఆ రిక్వెస్ట్ లాస్ట్ టూ మంత్స్ నుంచి టీటీడీ చేసింది. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు అప్రూవల్ చేసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనివలన మనకి తిరుమల లోపల ఇంటర్నల్గా దాదాపు ఎనభై ట్రిప్పులు రెగ్యులర్గా అడిషనల్గా యాడ్ అవుతాయి. ఇప్పుడు మన తిరుమల బస్సులు మన టీటీడీ బస్సుల్ని దాదాపు పన్నెండు బస్సుల్ని ఎవ్రీడే దాదాపు మూడు వందల ట్రిప్పులు తిప్పుతూ ఉంటాము. అంటే దాదాపు ఎనిమిది నిమిషాలకు ఒకసారి మన బస్సులు తిరుగుతూ ఉంటాయి తిరుమలలో. తిరుమలలో బస్సులు మీ అందరికీ తెలుసు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనం ఏమీ ఛార్జ్ చేయకుండా భక్తుల ప్రయోజనాల కోసం ఉచితంగా రన్ చేస్తాం. ఈ ఎనభై ట్రిప్పులు కూడా ఏపీఎస్ఆర్టీసీ రన్ చేసే వాటి వలన కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేయటం వలన అడిషనల్గా టైం ఎనిమిది నిమిషాలు కూడా వెయిట్ చేయకుండా దాదాపు ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో భక్తులకి ఉచిత బస్సు, అది టీటీడీ బస్ అయినా కావచ్చు, లేకపోతే ఏపీఎస్ఆర్టీసీ బస్ అయినా కావచ్చు, అది అదనంగా వాళ్ళకి ఫెసిలిటీ ఎక్స్టెండ్ చేయటం జరిగింది.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. బుధవారం ఎనభై వేల నాలుగు వందల నలభై మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ముప్పై మూడు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీల రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. క్యూ కాంప్లెక్స్ బయట ఉన్న కృష్ణతేజ అతిథి గృహం వరకు క్యూ కొనసాగుతోంది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి ఇరవై గంటలకు పైగా పడుతోంది. తిరుచనూరు పద్మావతి అమ్మవారి ఆలయ అనుబంధ శ్రీ సుందరరాజస్వామి మందిరంలో వార్షిక అవతార మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించి హనుమంత వాహనంపై ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులపై అపార కరుణావృష్టి కురిపించారు. మహిళా భక్తుల కోలాటం ఆకట్టుకుంది. తిరుచనూరు శ్రీ సుందరరాజస్వామి అవతార మహోత్సవాల్లో భాగంగా ఉంజల్ సేవ నిర్వహించారు. స్వామివారిని ఉయ్యాలపై కొలువు తీర్చి సేవించారు. మంగళహారతులు సమర్పించారు.
నెల్లూరు జిల్లా నెరవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి పుట్టినిల్లు వడ్డెపాలెం నుంచి ప్రధానోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ఆ క్రమంలో ప్రత్యేక వాహనంపై విహరిస్తున్న అమ్మవారిని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. నెరవాడ మజరా గ్రామం వడ్డెపాలెంలోని వెంగమాంబ పేరంటాలు పుట్టింటి నుంచి ప్రారంభమై ప్రధానోత్సవం నెరవాడ, గుదివారిపాలెం, ఉలవవారిపాలెం మీదుగా దేవస్థానం వరకు సాగింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి బంగారు హారాన్ని భక్తులు కానుకగా సమర్పించారు. హైదరాబాద్కు చెందిన కృష్ణ చైతన్య రాజ్యలక్ష్మి దంపతులు బంగారు హారాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి రమాదేవికి అందజేశారు. యాభై రెండు గ్రాముల బరువున్న నాలుగు లక్షల తొంభై ఎనిమిది రూపాయల విలువైన ఈ బంగారు హారాన్ని స్వామివారికి కానుక సమర్పించారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి.
శ్రీశైల దేవస్థానం పరిపాలన భవనంలో అధికారులు సిబ్బందితో ఈవో శ్రీనివాసరావు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ క్యూలైన్ల వద్ద నడవలేని వారు దివ్యాంగుల చక్రాల కుర్చీలను ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా పొందేలా ఏర్పాటు చేయాలని సూచించారు. క్యూలైన్లలో బేబీ ఫీడింగ్ సెంటర్స్ను తల్లులు వినియోగించుకునేలా అవగాహన కల్పించాలన్నారు. క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు నిరంతరం అల్పాహారం, మంచినీరు అందించాలని సూచించారు. తిరుమల శ్రీవారిని మైసూరు దత్త పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామీజీ దర్శించుకున్నారు. తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి, అర్చకులు ఆలయ మర్యాదలతో ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన సచ్చిదానంద స్వామి శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
గోవిందుణ్ణి మనము దర్శనానికి ప్రతి సంవత్సరం రావటం ఒకటి పద్ధతిగా పెట్టుకున్నాం. ఈ గోవిందుడి యొక్క దర్శనం అంటే యోగంలో ప్రకారంగా ఏడు చక్రాలు, ఆ ఏడు చక్రాలు దాటి మన మాడిలో ఉండేటువంటి శాస్త్రంలో ఉండేటువంటి స్వామి యొక్క దర్శనమే గోవిందుడు, కలియుగ వరదుడు అని చెప్తున్నాం. ఈ క్షేత్రము, ఈ కొండలంతా యోగ క్షేత్రం ఇది. దీన్ని ఇటువంటి ఈ యోగ క్షేత్రంలో మనమందరూ కూడా ఆ తిరుమల ఏడు కొండలు అంటూ ఉండగానే ఏడు చక్రాలు, అటువంటి ఏడు చక్రాల్లో ఉండినటువంటి సమస్త దేవతలు కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడ మున్నూట ముప్పై మూడు కోట్ల దేవతలు కష్టసుఖాలు చెప్పుకుంటున్నాం, స్వామిని దర్శనం చేస్తున్నాం. అల్ప సం అల్పతృప్తుడు, ఒక్క ఒక్క పైసా మీరు వేసామనుకుంటే పది పైసలు ఇస్తాడు. అటువంటి చాలా అల్ప చాలా సంతోషపడేటువంటి వాడు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం సమీపంలో యోగాంధ్ర సన్నాహక వేడుక జరిగింది. తొలుత అంతరాలయంలో పూజలు నిర్వహించారు. తదుపరి భక్తులతో పాటు అర్చకులు, సిబ్బంది సూర్య నమస్కారాలు, యోగాసనాలు వేశారు.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల ఆలయ హుండీలను లెక్కించారు. మొత్తం ఇరవై హుండీల్లో భక్తులు సమర్పించిన కానుకలను లెక్కించారు. సమ్మక్క హుండీలో భక్తులు పద్దెనిమిది లక్షలు ముప్పై ఆరు వేలు, సారలమ్మ అమ్మవారి హుండీలో పదహారు లక్షల యాభై తొమ్మిది వేలు, పగడిగిద్దరాజు హుండీలో డెబ్బై రెండు వేల రూపాయలను భక్తులు కానుకగా సమర్పించారు. ఇక గోవిందరాజుల హుండీ ఆదాయం ఎనభై ఒక వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలుగా ఉంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.